హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్ చేసుకునే విధంగా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. దీన్ని నేను హక్కా నూడిల్స్తో చేస్తున్నా అండి. మీరైతే ఏదైనా పర్వాలేదు, ఏదైనా తీసుకోండి. ఫస్ట్ వాటర్ని వేడి చేసుకోవాలి. బాయిల్ అయ్యాక దానిలో చామిన్ వేసుకోవాలి. చామిన్ చామిన్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే విరగకుండా అంటుకోకుండా వస్తుంది. చూసారా, మనం పట్టుకున్నాక ఇలా కట్ చేస్తే విరిగింది అంటే స్టవ్ ఆపి చేసేయండి, లేదంటే మెత్తబడిపోతుంది, అప్పుడు టేస్ట్ రాదు. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్ట్రెయిన్ చేసుకున్నాక వాటర్ మొత్తం పడేసి దీన్ని కొంచెం చన్నీళ్ళతో వాష్ చేసుకోవాలి. అప్పుడే ఒకదానికొకటి అంటుకోదు. ఇలా కట్ చేస్తే విరగాలి, అప్పుడే బాగా వస్తుంది. నెక్స్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక దానిలో సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మనకు కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ బుజ్జిలా చేసుకుని ఎగ్ నూడిల్స్ చేసుకోవచ్చు. మేము వెజ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నేను కట్ చేసుకున్న వెజ్జెస్ ఉన్నాయి కదా, మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్ ఇవి నాలుగు వేసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. కొంచెం దీన్ని మీడియంలో పెట్టి టాస్ చేసుకోవాలి. టాస్ చేసుకుని దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో మిర్చి పౌడర్ కొంచెం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు. కొంచెం మెత్తగా అయ్యాయి కదా, నేను చిన్నపిల్లలు ఉన్నారు కదా కొంచెం మెత్తగా ఉడికించుకుంటున్నా. మీరు మాత్రం కొంచెం మీడియంలో పెట్టి హై టాస్లో చేసుకు టాస్ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో నేను బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను, ఇంకా చాట్ మసాలా ఇవి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది, స్ట్రీట్ స్టైల్ లాగా వస్తుంది. ఇంకా పాస్తా మసాలా ఉంటుంది కదా, ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నార్త్లో అయితే మన సౌత్ సైడ్ చాౌమిన్ అయితే దొరకదండి, ఇంకా అందుకని ఇంట్లో మేము ఎక్కువ చేసుకుంటుంటాము. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెజ్జెస్ మెత్తగా అయ్యాయి కదా, ఇప్పుడు చాౌమిన్ని స్ట్రెయిన్ చేసిన చాౌమిన్ని వేసుకోవాలి.
చామిన్ మొత్తాన్ని వేసాక దీనిలోనే సోయా సాస్, వెనిగర్, ఇంకా టొమాటో సాస్ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక హక్కా నూడిల్స్ ప్యాకెట్లో ఒక మసాలా ప్యాకెట్ ఇస్తారు కదా, దాన్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. అది కొంచెం కారంగా ఉంటుంది, మీకు కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే ఇక్కడ ముక్కలు అది ముక్కలు అవ్వకుండా విరిగిపోకుండా ఫోర్క్తో కలుపుతున్నా కొంచెం. తర్వాత గరిట ఫోర్కు రెండు తీసుకొని ఒకేసారి కలపాలి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకలగా టాస్ చేసుకోవాలి కొంచెం. అప్పుడు మొత్తానికి తగులుతుంది కదా కారం. నెక్స్ట్ సాస్ అన్నీ వేసాం కదా, అంతా పడుతుంది. ఇంతే అండి, నూడిల్స్ స్ట్రీట్ స్టైల్లో చేసే విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే రెడీ స్ట్రీట్ స్టైల్ చామిన్, అదే నూడిల్స్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.